కృత్రిమ మేధ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఒకప్పుడు ప్రజలంతా ఆసక్తిగా చర్చించుకునేవారు. అయితే ఇప్పుడు ఆసక్తి అనే స్థాయిని దాటి ఆందోళనకరంగా మారిపోయింది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి వల్ల ప్రధానంగా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని, ఉపాధి పెరుగుతుందని భావిస్తారు. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉద్యోగాలకు ఎసరొస్తుందట. ఈ మాటలు అన్నది ఎవరో దారిన పోయే దానయ్య కాదు, మైక్రోసాఫ్ట్ కో ఫౌండర్, బిలియనీర్ అయిన బిల్ గేట్స్ అన్నాడు. ముఖ్యంగా డాక్టర్లు, టీచర్ల రంగం మీద తీవ్రమైన ఎఫెక్టు పడుతుందట. ఆ ప్రమాదం కూడా ఎంతో దూరంలో లేదట. రానున్న పదేళ్లలో అనూహ్యమైన మార్పులు సంభవించబోతున్నాయని, అందుకు ప్రజలంతా సిద్ధంగా ఉండాలని, నైపుణ్యాలు పెంచుకోకపోతే నిష్క్రమించక తప్పదని డేంజర్ బెల్స్ మోగిస్తున్నాడు. మరి ఆ వివరాలేంటి? నైపుణ్యం పెంచుకోకపోతే బతుకులు ఆగమే. ఉద్యోగాలకు ఎసరు పెడుతున్న కృత్రిమ మేధ. మానవ డాక్టర్లు, మానవ టీచర్లు ఇంకా ఉండరా? శాస్త్ర సాంకేతిక రంగం అభివృద్ధి చెందితే మానవాళికి ఎంతో మేలు చేస్తుందని, సరికొత్త అవకాశాలు పుట్టుకొస్తాయని అంతా చెప్పుకుంటూ సంబరపడ్డారు. ఈ క్రమంలోనే మానవ మేధ అత్యున్నత శిఖరాలకు చేరుకుని అభివృద్ధిలో సరికొత్త పుంతలు తొక్కుతుంది. స్మార్ట్ టెక్నాలజీ ఇప్పుడు ఏ స్థాయికి ఎదిగిందంటే అత్యంత స్మార్ట్గా ఉద్యోగాలకు ఎసరు పెడుతుందట. హార్డ్వేర్ కంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ పలు రంగాల మీద తీవ్ర ప్రభావం చూపుతుందంటున్నారు. ఈ కోవలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత సృజనాత్మకంగా పనిచేస్తుందో, మనుషులకు ఎంత యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుందో అంతే స్మార్ట్గా దొంగ దెబ్బ కూడా తీస్తుందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా డాక్టర్లను, టీచర్లను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీప్లేస్ చేస్తుందన్న వాదన ఇప్పుడు ముందుకొచ్చింది. అంటే వైద్యరంగం, విద్యారంగం అంతా ఇక ఏఐ చేతుల్లోకే వెళ్ళిపోతుందా? మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు యువతరాన్ని భయంలోకి నెట్టేస్తున్నాయి. ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం ప్రయోగాల దశలో ఉన్న కృత్రిమ మేధ ఇప్పుడు అనేక రంగాలను ఆక్రమించింది. ఆక్రమించడమే కాదు, ఆయా రంగాల్లో కీలకంగా కూడా మారబోతుంది. ముఖ్యంగా విద్యారంగంలో, వైద్య రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అత్యంత కీలకంగా మారుతుందని బిల్ గేట్స్ అంటున్నాడు. కొద్ది రోజుల క్రితం ఓ టీవీ షోకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏఐ అనేది ఏ ఏ రంగాలకు ఆక్రమిస్తుంది, దానివల్ల ఇంకా ఎలాంటి లాభాలున్నాయనే అంశాలపై కూలంకషంగా మనోభావాలు పంచుకున్నారు. ఈ పరిణామంతో అత్యుత్తమైన వైద్య సలహాలు, అలాగే టీచింగ్ ఫీల్డ్లో ఉచిత సేవలు చోటు చేసుకుంటున్నాయంటున్నారు. ఇప్పటివరకు గొప్ప డాక్టరు లేదా గొప్ప టీచరు అనే నిపుణులపై ఆధారపడిన సమాజం ఏఐ ద్వారా ఈ సేవలను సులభంగానే కాక చాలా వరకు ఉచితంగా పొందుతుందని అభిప్రాయపడ్డారు. రాబోయే పదేళ్లలో ఏఐ అభివృద్ధి చాలా వేగంగా జరిగిపోతుందని, అప్పటికీ దాని నుంచి ఫలితాలు పొందడమే ఉంటుందని గేట్స్ అంటున్నారు. ఇప్పటికే దీనివల్ల చాలా విషయాలకు మానవుల అవసరం తగ్గిపోయిందని, ఇది రాను రాను మరింత తీవ్రంగా పనిచేస్తుందని చెప్పాడు. ఫలితంగా టీచర్లు, డాక్టర్ల వంటి సాంప్రదాయ ఉద్యోగాల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయని, రోబో టెక్నాలజీ కూడా తోడై చాలా వరకు పనులన్నీ మిషనరీ చేత పూర్తి చేస్తారన్నారు. అయితే ఏఐ ఎంత అభివృద్ధి చెందినా కొన్ని విభాగాలు మాత్రం మానవ ఆధారిత ఏఐ సేవల మీదనే పనిచేస్తాయని, టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందినా ఆఖరుకు మానవుడే కంట్రోల్ చేయాలనేది ఇక్కడ రుజువు అవుతుందని అంటున్నాడు. అయితే ఏఐని డ్రైవ్ చేయగలిగే నైపుణ్యం మాత్రం తప్పనిసరి అంటూ షరతు విధిస్తున్నాడు బిల్ గేట్స్. ఏఐ వల్ల ఉద్యోగాలు పోతాయనే భయం ఉన్నప్పటికీ గేట్స్ ఈ అంశాన్ని సానుకూలంగానే చూస్తుండడం విశేషం. వైద్య రంగంలో పురోగతి, వాతావరణ సమస్యల పరిష్కారం, విద్యలో విప్లవాత్మకమైన మార్పులు ఖాయమంటున్నారు. ప్రస్తుతం హ్యూమన్ స్కిల్స్ అనేవి అరుదుగా ఉన్నాయని, కానీ ఏఐ ద్వారా ఆ పరిస్థితి మారుతుందని గమనించాలంటున్నారు. అంటే ఏఐ ద్వారా నైపుణ్యంతో పనిచేసే వాతావరణం సులభంగా ఏర్పడుతుందన్నమాట. అలాంటి నైపుణ్యం ఉన్నవారు తక్కువగానే ఉంటారు కాబట్టి తక్కువ మందితో ఎక్కువ విలువైన సేవలు అతి చవకగా అందుబాటులోకి వస్తాయనేది ఆయన ఇస్తున్న ఈక్వేషన్. ఇది ఒక రకంగా అన్ని వర్గాల ప్రజలకు కూడా మేలు రకం సేవలు విరివిగా అందుబాటులో ఉంటాయని ఆయన ఊహిస్తున్నారు. ఏఐ వల్ల ఉద్యోగాలు మెరుగవుతాయని కొందరు నిపుణులు అంటుంటే, మరికొందరేమో దీన్ని డిస్టెబిలైజింగ్ అంటే అస్థిరపరిచే అంశంగా పరిగణిస్తున్నారు. గేట్స్ ఈ రెండు అభిప్రాయాలను గుర్తించడం విశేషం. అయితే ప్రస్తుత కాలంలో ఏఐ వల్ల కొన్ని సెక్షన్ల ఉద్యోగాల్లో కోతలు పడ్డా దీర్ఘకాలంలో కొత్త అవకాశాలు సృష్టిస్తుంది అంటున్నారు. మానవ మేధ అనేది అత్యంత విలువైన అంశంగా ఇప్పటివరకు పరిగణలో ఉంది. దాన్ని పొందాలంటే ఎంతో ఖరీదు పెట్టాల్సి వస్తుంది కూడా. అయితే ఏఐ వల్ల ఫ్రీ నాలెడ్జ్ సొసైటీ ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. అంటే ఫ్రీ ఇంటెలిజెన్స్ యుగం రాబోతుందన్నమాట. దీనివల్ల వైద్య, విద్యా రంగాలే కాకుండా పలు ఇతర రంగాలు కూడా చవకగా అందుబాటులోకి వస్తాయంటున్నారు. మరోవైపు కొన్ని రంగాలు మాత్రం ఏఐ చేతుల్లోకి వెళ్లే అవకాశం లేదంటున్నారు గేట్స్. అందుకు ఉదాహరణగా బేస్బాల్ వంటి క్రీడలనే ఆయన ముందుకు తెస్తున్నారు. మనుషులు ఆడేదే చూడటానికి బాగుంటుంది, యంత్రాలు ఆడటాన్ని ఎవరూ చూడటానికి ఇష్టపడరు. అలాగే తయారీ, రవాణా, ఆహార ఉత్పత్తి వంటి సమస్యలను కొంతవరకు ఏఐ పరిష్కరిస్తుందని, కానీ వాటి ద్వారా వచ్చే అంతిమ ఫలితాలను లేదా అనుభవాలను మానవులు తమ కోసం రిజర్వ్ చేసుకుంటారని, అలాంటి వాటిని ఏఐ పూడ్చలేదని చెబుతున్నారు. అంటే ఏఐని ఉపయోగించుకుంటారు, కానీ ఆ ఫలితాలు ఎలా ఉండాలో వాటిని అనుభూతి చెందేది, రికార్డు చేసేది, ప్రచారం చేసేది మనుషులే కాబట్టి అంతిమంగా మనుషులే ఏఐని లీడ్ చేస్తాడని, కాకపోతే అందులో నిపుణులకే అవకాశాలు ఉంటాయని సూత్రీకరిస్తున్నాడు. మరోవైపు ఏఐ ఎన్ని ఉద్యోగాలు మార్చగలిగినా మూడు రంగాలు మాత్రం సురక్షితంగా ఉంటాయని గేట్స్ కొంతవరకు ఊరటనిస్తున్నారు. కోడింగ్ చేసే ప్రోగ్రామర్లు, ఎనర్జీ నిపుణులు, బయాలజిస్టులు ఇలా ఈ మూడు రంగాలు మాత్రం సురక్షితంగా ఉంటాయంటున్నారు. కోడర్లు ఏఐని మెరుగుపరచడంలో, ఎనర్జీ నిపుణులు సంక్లిష్టమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్వహణలో, బయాలజిస్టులు సృజనాత్మకత ఆవిష్కరణలో పాల్గొంటారని, ఆయా రంగాల్లో మానవ జోక్యం తప్పనిసరి అంటూ అంచనా వేస్తున్నారు. మొత్తానికి బిల్ గేట్స్ ఏఐని ఒక విప్లవాత్మక సాంకేతిక అంశంగా ప్రాజెక్టు చేస్తున్నాడు. ఏఐ వల్ల మైనస్ పాయింట్స్ ఉన్న ప్లస్ పాయింట్స్ అందుకునే నైపుణ్యం పెంచుకునే వారికే భవిష్యత్తు ఉంటుందని కుండబద్దలు కొడుతున్నాడు గేట్స్. అంటే చాలా వరకు ఉద్యోగాలు హుష్కాకి అవుతాయని చెప్పకనే చెబుతున్నారు గేట్స్. మరి ఇందుకు ఎంతమంది యువకులు సంసిద్ధంగా ఉన్నారు? రానున్న రోజుల్లో తేలిపోతుంది.